జనవరి 26 నుంచి పేద ప్రజల కోసం నూతనంగా 4 సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయనున్నట్లు రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. శనివారం మంత్రి జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్తో కలిసి ఖమ్మం అర్బన్ మండలం మల్లెమడుగులో నిర్మించిన 80 ఇండ్ల గృహ సముదాయాన్ని ప్రారంభించి ఇళ్ల పట్టాలను లబ్ధిదారులకు అప్పగించారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ సంక్రాంతి కానుకగా పేదలకు 80 డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అందిస్తున్నామని అన్నారు. సంవత్సరం క్రితం ప్రజల ఆశీర్వాదంతో ప్రజాప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం ఏర్పడిందని, గత 10 సంవత్సరాల సమయంలో జరిగిన అవకతవకలను సరిచేసేందుకు సంవత్సరం సమయం పట్టిందన్నారు. ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం పేదలకు మన ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తుందన్నారు. ఇందిరమ్మ రాజ్యం అంటేనే ఇందిరమ్మ ఇల్లు అని, రాబోయే రోజులలో వేల సంఖ్యలో లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని అన్నారు.
బాగున్నారా?
Sir collector right sir.
అంతకుముందు ఎప్పుడు మొత్తం ఇక్కడ ఎంతమంది ఎన్ని ఇళ్ళు ఉన్నాయి? ఇల్లు ఓనరు కాదు, మీకు లైటర్ ఉండదారా? ఏం పని చేస్తున్నాను? ఇట్రా కొంచెం పక్కన కొబ్బరికాయ కొట్టుకో దేవుడు. చాలు, ఎక్కువ తలకాయ ఉందా? నా దగ్గర పిల్లలు అంటారు. ఇద్దరు ఒకటే వచ్చిండే కొడుకు, ఇద్దరు వచ్చారు పిల్లగాళ్ళు. పెద్ద
స్వాగతం సుస్వాగతం. కార్పొరేటర్ 59వ వార్డు సతీష్ గారు.
మాట్లాడరా. కలెక్టర్ గారు.
కొత్తగా డెవలపింగ్ ఏరియా అందుకే కాబట్టి కేఎంసీ నుంచి
సభకు నమస్కారం. మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి గిఫ్ట్ ఇందిరమ్మ రాజ్యంలో మీకు ఇవ్వటం జరుగుతుంది. సంవత్సరం క్రితం మీ అందరి దీవెనలతో, మీ అందరి ఆశీస్సులతో మార్పు కావాలి అని, అది ఇందిరమ్మ రాజ్యంతోనే సాధ్యమని మీ అందరి దీవెనలతో ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్నాం. ఈ తెచ్చుకున్న ఇందిరమ్మ రాజ్యంలో ఆనాటి 10 సంవత్సరాల్లో జరిగిన అనేక అవకతవకలు, ఇబ్బందుల్ని సరిచేయటానికి ఈ సంవత్సరం కాలం పట్టింది. అన్న మాట ప్రకారం ఏదైతే ఈ రాష్ట్రంలో పేదవాళ్ళు ఉన్నారో, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం పేదోళ్ల ప్రభుత్వం అంటేనే ఇందిరమ్మ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే ఇందిరమ్మ ఇల్లు. ఏవైతే పేదవాళ్ళు ఇప్పుడు కొద్ది మందికి ఇచ్చాం, సుమారు 80 మందో, 84, 85 మందికో, ఇంకా వేలాది మందికి నా నియోజకవర్గం పాలేరు నియోజకవర్గంలోనే ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఒక పాలేరు నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా గడిచిన 10 సంవత్సరాలలో తెలంగాణ రాష్ట్రంలో పేదోడి కళ బొమ్మలు చూడటం వరకే సరిపోయింది. ఈ బొమ్మ లాంటి ఇల్లు వస్తుందని చెప్పిన మాటలు నమ్మటం వరకే సరిపోయింది. నిజంగా పేదవాడి కల కలలాగానే మిగిలిపోయింది. ఆ గడిచిన 10 సంవత్సరాలలో తెలంగాణ రాష్ట్రంలో పేదవాడి కల ఏదైతే మిగిలిపోయిందో ఆ మిగిలిపోయిన పేదవాడి కలను నెరవేర్చడానికే మన ఇందిరమ్మ ప్రభుత్వంలో మీ దీవెనలతో ఈనాడు మేమందరం పనిచేస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ కేబినెట్ సహచర మంత్రులం అందరం అనేక వేదికల మీద చెప్పాం. నిన్న మన కలెక్టర్ గారితో పాటు రాష్ట్రంలో ఉండే 33 మంది కలెక్టర్లు కూడా పిలిచి ఈ ప్రభుత్వం యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఈ ప్రభుత్వం పేదవాడికి ఏమి చేస్తున్నదో చాలా స్పష్టంగా చెప్పాం. 4 విషయాలు రేపు 26వ తారీఖు నుంచి పేదవాడి మనసుల్లో ఏవైతే 4 కోరికలు ఉన్నాయో ఆ కోరికలు తీర్చాలని నిర్ణయించుకోవడం జరిగింది. 26వ తారీఖు అంటే ఇవాళ 11వ తారీఖు, ఇంకా 15 రోజుల్లో, ఇంకా 26వ తారీఖు అంటే ఎంతో దూరం లేదు. 15 రోజుల్లో పేదవాళ్ళకి, అర్హులైన వాళ్ళకి, రైతన్నలకి ఈ ప్రభుత్వం అండగా ఉండే 4 అద్భుతమైన కార్యక్రమాలని ఆనాడు మీ ఇంటి దగ్గరకు రాబోతున్నాయి. అందుట్లో మొదటిది, ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్నారు రేషన్ కార్డులు కావాలని. రేషన్ కార్డులని శాశ్వతంగా పరిష్కరించాలని, అర్హులైన ప్రతి పేదవాళ్ళకి రేషన్ కార్డు ఇయ్యాలని ఈ ప్రభుత్వం నిర్ణయించుకుంది. 26వ తారీఖు నుంచి మీకు అది రేషన్ కార్డులు ఇవ్వటానికి సిద్ధంగా ఉంది. అంతేకాదు సీనన్న, భూమి ఉన్న వాళ్ళకైతే నువ్వు రైతు బంధువు, రైతు భరోసా ఇస్తున్నావు. మరి భూమి లేని మేము నిరుపేదలం, కూలీలము, మాకేమిస్తున్నారు అని అన్నారు. మన ఎన్నికల ముందు చెప్పాం, ఎవరైతే భూమి లేరో భూమి లేని కుటుంబానికి
అమ్మ, ఒక కార్యక్రమం ప్రభుత్వం పెట్టుకున్నప్పుడు చాలా వరకు దాని వెనకాల ఉన్న శ్రమ మీకు తెలియదు, మీరు చూడరు. గవర్నర్ మంత్రి గారు దాదాపు 4 నెలల నుంచి ఇళ్ళు ఏ సందర్భంలో కట్టుకున్నా కానీ మా పేదలకు అందాలి, అది కూడా జాగా లేని వాళ్ళకి ఖచ్చితంగా మనం సంక్రాంతి ముందు ఇవ్వాలనే నిర్ణయం తీసుకున్నారు. పగలు రాత్రి అధికారులతో మాట్లాడి పనులు చేపించి ఈరోజు మీకు ఇల్లు అప్పగిస్తున్నారు. నిరంతరమైన శ్రమ ఉంటుందమ్మా. బ్యాలెన్స్ వర్క్లు ఉండే, పనులుండే, చిన్న చిన్న పనులు అన్నీ కూడా మంత్రి గారు స్వయంగా గమనించి రోడ్డు కూడా మీకు శాంక్షన్ చేస్తున్నారు. చాలా వరకు మేజర్గా మీరు రిక్వెస్ట్ చేసింది అది 2 కోట్లతో మంత్రి గారు రోడ్డు కూడా శాంక్షన్ చేస్తున్నారు. అంగన్వాడీ కూడా తక్షణమే మీరు చెప్పంగానే అంగన్వాడీ కూడా 20వ తారీఖులో ఇక్కడ పెట్టుకోవాలని చెప్పడం జరిగింది. ఇటువంటి ప్రతి వసతి మీరు అడిగిందంతా అక్కడ అందించేలాగా మంత్రి గారు వెంటపడి అధికారులతో ఆదేశాలు ఇస్తూ చేయిస్తున్నారు. చిన్న చిన్న పనులు కూడా మీరు మిగిలిన్నవి కూడా దృష్టికి తీసుకుని వచ్చారమ్మా. మెప్మా వరకు మీకు సంఘాలకి రావాల్సిన యూనిట్లు కూడా శాంక్షన్ చేయాలని మంత్రి గారు ఆదేశం ఇచ్చారు. వివిధ చోట్లలో మీరు ఉన్నప్పుడు మీకు యూనిట్లు ఉన్నాయి, కానీ ఇక్కడ మీరు యూనిట్లు పెట్టుకోలేదని కూడా మంత్రి గారు చెప్పారు. మొన్న క్యాంప్ కూడా పెట్టుకున్నారు మీరు అందరూ. మెప్మా ద్వారా కూడా యూనిట్లు కూడా తొందరలో మీకు ఇక్కడ ఉపాధి కల్పించుతూ శాంక్షన్ చేపిస్తున్నారు.